ఈ Rythu Bandhu రాక ఒక రైతు చనిపోయిండు నిన్న. నేను వార్త ఇగో యువ రైతు కన్నీటి గాథ ఒకసారి ఈ వార్త చూపిస్తా మిత్రులారా. Rythu Bandhu రాక ఒక యువ రైతు చనిపోయిండు, ఒకసారి చూడండి ఆ వార్త. ఇగో చూడు, యువ రైతు కన్నీటి గాథ, పత్తి పంట నష్టంతో బలవన్మరణము, Rythu Bandhu పడినా ప్రాణాలు నిలబడేవేమో, రైతు బీమా అయినా వస్తుందో రాదో. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని బాబెరా తండాలో విషాద విషాదం చోటు చేసుకుంది. స్థానికంగా నివసించే ఆత్రం భీమ్రామ్ ఇరవై ఐదు సంవత్సరాలు అంట, యంగు పోరగాడు, ఇరవై ఐదు సంవత్సరాలు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎన్నో ఆశలతో వ్యవసాయం మీద ఇష్టంతో నేల తల్లిని నమ్ముకున్న యువకుడి కలలు కల్లలయ్యాయి. ప్రభుత్వం ఆలస్యం కూడా దీనికి కారణమన్న వాదనలు వినిపిస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే నాలుగు ఎకరాల్లో లక్ష ఇరవై వేల పెట్టుబడి పెట్టి పత్తి పంట వేశాడు. అయితే దిగుబడి రాకపోవడంతో నష్టపోయాడు. దీంతో శనివారం పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. Rythu Bandhu వస్తే కాస్త ధైర్యమైన భీం ధైర్యంగానైనా భీమ్రామ్ ఉండేవాడని, కానీ అది రాకపోవడంతో భీమ్రామ్ నిరాశకు గురి చేసిందని కుటుంబ సభ్యులు అంటున్నారు. ఇటు చేసిన అప్పులు, అటు పత్తి పంట నష్టాలతో కుంగుబాటుకు గురి కావడంతో భీమరావు కన్ను మూశాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే భీమ్ రైతు బీమా అయినా ఇప్పుడు ఆ కుటుంబానికి ఎంతో కొంత ఆసరగా అవుతుంది అనుకుంటే అది కూడా అందుతుందో అందదో అన్న అనుమానాలు నెలకొన్నాయి. రేవంత్ సర్కార్ వచ్చాక రైతు బీమా పైన నీళ్ళు నీళ్లు కమ్ముకున్న విషయం తెలిసిందే. దీంతో రైతు బీమాపై పలువురు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది దుర్మార్గం, ఎంత దుర్మార్గం చూడండి. Rythu Bandhu నువ్వు టైం కేసు ఉంటే ఆ నాలుగు ఎకరాలు అంటే ఎంత లేదన్నా కానీ ఒక ఇరవై వేలు పాపం మిత్తిన కన్నా ఇచ్చేవాడు. ఆ లక్ష ఇరవై వేలు లక్ష రూపాయలు ఏదో అప్పు తెచ్చిండు కదా, ఇక మిత్తన కట్టి అన్న ఒక సంవత్సరం ఆగండి నేను మళ్ళా పంటకి ఇస్తా అని చెప్పేసి ఏదో ఒకటి చేస్తుంటే పాపం ఆ బిడ్డడు. నువ్వు Rythu Bandhu వేయకపోవడం వల్ల ఇవాళ ఒక నిండు ప్రాణం పోయింది. ఇంత దుర్మార్గం చూడండి ప్రజలారా, మనం ఇది అర్థం చేసుకోవాలి. వీళ్ళు పాలకులు కాదు, మన పాలిట వీళ్ళు రాక్షసులు, మనల్ని మింగుదామని చూస్తున్నటువంటి రాక్షసులు వీళ్ళు. మేము పాలకులం కాదు సేవకులం అని చెప్పిండు కదా, నువ్వు సేవకుల లెక్క కనపడతలేవు, మమ్మల్ని సేవిస్తాం లెక్క, మమ్మల్ని మింగటం లెక్క కనపడుతున్నావు.